బాపట్ల జిల్లా చీరాల పురపాలక సంఘం పరిధిలో చలివేంద్ర tvలను ప్రారంభించిన శాసనసభ్యులు ఎం.ఎం.కొండయ్య. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేసవి కాలంలో గొంతెండిపోతుంటుంది, చుక్క నీటి కోసం అల్లాడిపోతుంటాం, రోడ్డుపైకి వస్తే దాహార్తి వేస్తూ ఉంటుంది. అందుకని సామాన్య ప్రజలకు, పాదచారులకు దాహార్తిని తీర్చేందుకు చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ చీరాల అధికార ప్రతినిధి ఎం మహేంద్రనాథ్, యువ నాయకులు M Gauri Amarnath, municipal chairman, vice chairman, municipal commissioner Rasheed, DE సిబ్బంది, కూటమి నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారాలు. ఈరోజు మున్సిపల్ చైర్మన్, మిగిలినటువంటి అలాగే ఏఎంసీ చైర్మన్ జనార్దన్ గారు, అలాగే మున్సిపల్ అధికారులు, చైర్మన్ గారు, అలాగే కమిషనర్ గారు, ఇంజనీర్ గారు, టీపీఓ గారు, అలాగే మా కౌన్సిలర్సు, మిగిలిన తెలుగుదేశం పార్టీ అండ్ అన్ని పార్టీలు కలిపి నాయకులందరికీ నమస్కారాలు. మున్సిపల్ కమిషనర్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో నన్ను చైర్మన్ ఇక్కడ పిలవడం జరిగింది. దాదాపుగా 10 సెంటర్లలో మంచినీళ్ళ సలివేంద్రాలని ప్రారంభించడానికి మున్సిపాలిటీ నిర్ణయం తీసుకుంది. ఇది గొప్ప నిర్ణయం. ఎందుకంటే టౌన్లో ఎక్కడ చూసినా సరే మంచినీళ్ళ యొక్క ఇబ్బంది నుంచి ప్రజల్ని కాపాడుకోవడం కోసం ఖచ్చితంగా ఎండలు బాగా తీవ్రంగా ఉన్నాయి. ఏప్రిల్లో మొదలుకొని జూన్ వరకు కూడా ఈ మంచినీళ్ళ కార్యక్రమం సక్రమంగా, సజావుగా సామాన్య ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటుందని చెప్పేసి మీ ద్వారా చీరాల ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. ఇదో మంచి కార్యక్రమం. సమయానుకూలంగా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఏ హోటల్స్కో లేకపోతే ఏ షాపులకో వెళ్లకుండా ఈ సలివేంద్రాలకు వచ్చేసి వాళ్ళ దాహం తీర్చుకునేటువంటి కార్యక్రమం గొప్ప కార్యక్రమం అని చెప్పేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని ప్లస్ దీన్ని ప్రోత్సహించినటువంటి వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. వాళ్ళకున్న శక్తి మేరకు ఈ యొక్క సలివేంద్ర కేంద్రాలని వేరే వేరే మజ్జిగ రూపాన అందరికి కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం జరగడం అనేది అందరూ ముందుకు రావడం చాలా గొప్ప సంతోషించాల్సినటువంటి విషయం. ఈరోజు నేను ఒక దగ్గరికి వెళ్ళాను, ఒక ఎన్ఆర్ఐ, చెప్పక తప్పదు, ఆయన ఒక డొనేట్ చేశాడు. అక్కడ ఒక స్టేజీని చేశారు. ఆ స్టేజీ నేను ఓపెన్ చేసేవాళ్ళు.
అలాగే ఈరోజు మనోళ్ళందరూ కూడా బయట ప్రాంతాల్లో ఉన్నారు, బయట దేశాల్లో ఉన్నారు. ఈ చిన్న సలివేంద్రమే కాదు, ఖచ్చితంగా P4 సిస్టంలో చీరాల్లో ఉన్నటువంటి అనేక మందిని బయట నుంచి కూడా ఉన్న వాళ్ళందరూ సహకారం తీసుకొని అభివృద్ధిలో వాళ్ళని కూడా భాగస్వాములు చేస్తాం. వాళ్ళు కూడా ఒక రికగ్నేషన్ తీసుకొస్తాం. ఖచ్చితంగా మా ఊరు, మా ప్రాంతం, ఒకప్పుడు మీకు తెలుసు జన్మభూమి ఎంతమంది వచ్చి ముందుకు వచ్చి ఎంత అన్ని దేశాల నుంచి అన్ని ప్రదేశాల వచ్చి కష్టపడి పనిచేశారు, మంచి పేరు వచ్చింది మనకి. ఇవాళ అదే పద్ధతిలో ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా P4 సిస్టంలో ముందుకు వచ్చాం. మొన్నటికి మొన్న మీకు తెలుసు, ఏదైతే పర్చూరు నియోజకవర్గంలో ఒక చిన్న ఊర్లో ఇద్దరు ఇండస్ట్రీస్టు, ఆయన విక్రమనారాయణ అంటే ఇంకో అతను, వాళ్ళిద్దరూ కలిసి ఆ ఊర్లో చాలామందిని దత్తత తీసుకొని డెవలప్ చేస్తా ఉన్నారు. అలాగే రిలయన్స్ కంపెనీ కూడా వచ్చాడు మొన్న మొన్న 2వ తారీఖు. వాడు ఒకటే చెప్పాడు, చాలా గొప్ప విషయం ఉంది, మీరు చూడండి చంద్రబాబు గారి మేధస్సు మీరు గమనించాలా. రిలయన్స్ కంపెనీ వాళ్ళు 50,000 ఎకరాలు కావాలని ఇర్లపాడు అనే దగ్గర మురిగిమి దగ్గర ఒక ప్లాంట్ పెట్టి 1,00,000 కోట్ల రూపాయలతో మేము ఈ ఊర్లో అంటే మన రాష్ట్రంలో అనేక దగ్గరలో ప్లాంట్లు పెడతాం, 2,50,000 మందికి ఉపాధి ఇస్తామని చెప్పారు. ఇంకో గొప్పతనం ఉంది ఇక్కడ, 5,000 6,000 కూడా కవులు కూడా రాదు, కానీ అక్కడ పట్టా భూమికి 30,000 రూపాయలు ఇస్తానని, గవర్నమెంట్ భూమి ఉంటే 15,000 ఇస్తానని చెప్పి కంపెనీ వాడు ఇచ్చాడు. ఎటువంటి అద్భుతమైన అవకాశం మీరు చూడండి. ఎక్కడన్నా 30,000 రూపాయలు లీజు వస్తుందా అని అక్కడ ఇస్తున్నారు. ఇవన్నీ కూడా ఆలోచన చేసుకొని ఇవాళ పెద్ద ఎత్తున ప్రభుత్వం ఒక పక్క రాజధాని, ఇంకో పక్క నుంచి పోలవరం, అలాగే అదర్ అంటే మిగతా ఇండస్ట్రీస్లో ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి 20 లక్షల మందికి ఉపాధి ఇవ్వాలన్నటువంటి లక్ష్యంతో ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఖచ్చితంగా 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చి తీరుతామని చెప్పి కూడా మీకు తెలియజేస్తుంది.